హాయ్ అండి, welcome back to our channel Dumpeti Ammulu bunny. మేము ఈరోజు అరిసెలు చేసుకున్నామండి. చాలా టేస్టీగా బాగున్నాయి. అరిసెల కోసం ముందు రోజే మేము బియ్యం నానబెట్టేసుకున్నాము. కిలో పిండికి గాను కిలో బెల్లం తురిమేసుకొని ఇలా కరగదీసాము. ఇలా కరగదీసేటప్పుడు మనకు ఇసుకలాగా సౌండ్ వచ్చినప్పుడు ఇలా జల్లెడ పట్టించాలండి. దీనివల్ల ఇసుక అనేది వెళ్ళిపోతుంది. తినేటప్పుడు కూడా మనకు ఇసుక తగలకుండా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఆనకం పట్టేసుకున్నాము. దీనిలోకి 1 గ్లాస్ ఆయిల్, 1 గ్లాస్ వాటర్, కాస్త నెయ్యి యాడ్ చేసుకొని యాలకుల పొడి యాడ్ చేసి కాసేపటి వరకు మనం కలుపుతూనే ఉండాలి. అప్పుడు మనకు కొంచెం ఆనకం వచ్చిందా లేదా అనేది ఒక ప్లేట్లో వాటర్లో మనం వేసామంటే మనకు తెలిసిపోతుంది. మాకైతే రాలేదండి. సో మళ్ళీ కాసేపు కలుపుతూనే ఉన్నాము. ఇప్పుడైతే నెక్స్ట్ టైంకి అయితే వచ్చేసింది ఆనకము. నెక్స్ట్ వచ్చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని కలిపేసుకున్నాము. ఇట్లా పిండి వేస్తున్నప్పుడు కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఇలా కలిపిన పిండిని ఇక పక్కకు పెట్టేసుకొని కాసేపు అయిన తర్వాత ఒక కవర్పై ఇలా ముద్దలుగా తీసుకొని ఒత్తేసుకోవడమేనండి. కొంచెం ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇలా ఒత్తుకున్న అరిసెల్ని మనం వేసామంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న అరిసెల్ని మనము ఒక చిల్లుల గంజిలోకి తీసుకొని ఒత్తాలండి, లేదంటే ఆయిల్ అనేది వాటికి చాలా ఉండిపోతుంది, మనం తినలేమన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe my channel and thank you for watching అండి. బాయ్.